కనానులో ఉన్న ఆశీర్వాదాలు ఏంటి? నువ్వు దీర్ఘాయుష్మంతుడవగునట్లు అని రాయబడింది. కనానులో మనకు దీర్ఘాయుష్ ఉంటుంది, కనానులో మనకు క్షేమం ఉంటుంది, సమృద్ధి ఉంది. యాక్చువల్గా నువ్వేం చేసావు ఐగుప్తులో ఉన్నప్పుడు? ఆ దేశం బయలుదేరి వచ్చి పదవ వచనాన్ని చదువుతాను. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశము వంటిది కాదు. కంపారిజన్ చెప్తున్నాడు. మీరు ఎక్కడి నుంచి అయితే కనానులోకి వచ్చారో ఈ కనాను ఐగుప్తు లాంటిది కాదు. మీరు పరలోకం వెళ్ళాలనుకుంటున్నారు కదా, నిత్యత్వంలోకి వెళ్ళాలనుకుంటున్నారు కదా, ఈ నిత్యత్వము ఈ లోకం వంటిది కాదు. కనాను కనాను పరలోకానికి, ఐగుప్తు ఈ లోకానికి సాదృశ్యంగా ఉంది, తెలుసు మనకి కదా. నిత్యత్వానికి మీరు వెళ్ళాలనుకుంటున్న ఆ దేశము, ఆ పరలోకము ఈ లోకం వంటిది కాదు. కనాను ఐగుప్తు వంటిది కాదు. ఏంటిదంటే అది? అక్కడ నీవు విత్తనములు విత్తి కూరతోటకు నీరు కట్టునట్లు నీ కాళ్ళతో నీ చేలకు నీరు కట్టితివి. నువ్వు ఆహారం తినాలి అని అంటే, నువ్వు కడుపులో అంటే నువ్వు బ్రతకాలి, నువ్వు జీవించాలి అని అంటే అక్కడ జరుగుతున్న పని ఏంటి? నువ్వు చేయాల్సిన పనులు ఏంటంటే నీ శ్రమ, నీ కష్టము అక్కడ ఉంది. అదే నువ్వేం చేస్తున్నావు? నీ తోటను నువ్వే దున్నుకోవాలి, నీ చేలకు నువ్వు నీళ్ళు నీళ్ళు కట్టుకుంటూ ఉన్నావు కదా. అదే అంటున్నాడు, నీవు విత్తనములు విత్తి కూర తోటకు నీరు కట్టున్నట్లు నీ కాలు నువ్వు చేయాల్సిన పనులు ఇవి ఉన్నాయి. అక్కడ ఉండగానే నీకు సరిగా పంట వస్తుందా? నీకు సంతృప్తి ఉందా? దాస్యమే. వాడు చెప్పినట్టు చేయాలి కదా. ఫరో చెప్పినట్టు, ఈ లోకాధికారి చెప్పినట్టు చేయాలి. వాడు ఫుడ్ పెడితే తినాలి, ఎంత వస్తే అంత సంపాదించుకోవాలి, అంతే. ఎక్కువగా అడగడానికి లేదు, అడగలేము కూడా, అది పండదు కూడా కదా. కానీ ఇలాంటి దేశం కాదు మీరు వెళ్ళేది. ఎలాంటి దేశం అట అది? మీరు నది దాటి స్వాధీనపరుచుకొనుటకు వెలుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్ష జలము త్రాగును. ఆ ప్రాంతంలో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? నువ్వేదో చిన్న చిన్న మోటార్ వేసుకొని నువ్వు నీ చేనికి నీళ్లు పడుతూ ఉన్నావేమో, కానీ అక్కడ వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? పరలోకం నుండి, దేవుని వద్ద నుండి. కొండల్లో నీళ్లు నిండిపోయి చక్కగా పారుతూ, సెలయేర్లు పారుతూ నీ తోటకి లేకపోతే నీ చేనుకి సమృద్ధిగా వాటంతట అవే రాబోతున్నాయి. తొలకరి వర్షము కడవరి వర్షాన్ని నీకు ఇస్తున్నాను అంటే మొదటి నుంచి చివరి వరకు నీ నీకు కావాల్సినవన్నీ కూడా సమృద్ధిని ఆయన నీకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన ఇక్కడ ఈ లోకంలో మనం ఐగుప్తులో ఏం జరుగుతుంది? నీ ఎంతకు నువ్వు కష్టపడాలి, ఆ పంట ఎంతవరకు వస్తుందో నీకు తెలీదు, నీకు అంతలో సంతృప్తి ఉందా లేదా నీకు తెలీదు. కానీ కనాను అలాంటిది కాదు. ఆకాశ వర్షము, ఆయన సన్నిధి నుంచి వచ్చే ఆశీర్వాదాలు, అది తాగుతుంది ఆ దేశము. మనము ఆ దేశములో ఉన్నట్లయితే పైనుంచి రావాల్సిన ఆశీర్వాదాలు, తండ్రి నుంచి రావాల్సిన ఆశీర్వాదాలు, దేవుని కనుదృష్టి ఆ ప్రాంతంలో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? కనానులో ఉంటుంది. ఇది మనకు అర్థం కావాలి.